సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పిల్లలకి బలవంతంగా బుద్ధులు నేర్పేందుకు ప్రయత్నిస్తే వారు చిరాకు పడతారు. అందుచేత ఏ సినిమాని బలవంతంగా పిల్లలకి చూపించకూడదన్నది స్కూల్ సినిమా వాళ్ల మొదటి నిబంధన. పిల్లలు ఆసక్తి చూపించని సినిమాని వాళ్ళు పక్కన పడేస్తారు. సినిమా అయ్యాక పిల్లలకి ఒక ప్రశ్నాపత్రం ఇస్తారట నిర్వాహకులు. సినిమాలోని పాత్రలు చేసిన తప్పేమిటి, దానివల్ల ఎదుర్కొన్న ఇబ్బందులేమిటి, ఎలా తీస్తే మరింత బావుండేది, ఇలాంటివన్నీ రాయమంటారట. ఇలా అడగడం వల్ల పిల్లల్లో ఆలోచనల్ని రేకెత్తిస్తుంది. బాగా రాసిన వారికి బహుమతులు కూడా ఇస్తారట. అర్థం పర్థం లేని హింస, అశ్లీలంతో నిండిన పెద్దల సినిమాల్ని పిల్లల మీద రుద్దకుండా ఈ స్కూల్ సినిమాల్ని మన పిల్లలకు కూడా చూపిస్తే బాగుంటుంది కదండి. నిజానికి మన పాఠశాలలో ఒక పాఠ్యాంశంగా మంచి సినిమాల్ని పిల్లలకి చూపించాలి. మరి మీరేమంటారు? సరే, మరి వాళ్ళ సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా సఖీ, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఫోన్ నెంబర్ 040.